నమస్తే అందరికీ, నేను మీ పూర్ణారెడ్డి Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఈరోజు మనం మిరప తోటలో ఉన్నటువంటి నల్ల తామర పురుగు గురించి మనం మాట్లాడుకుందాం. సో మనం ఇప్పుడు మాట్లాడుకునే ముందు మన Modern_Farming అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి రైతుల కోసం కాబట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి మిరప తోటలు వేసేటువంటి రైతులకు కూడా తెలియపరచండి. సో మనం ఇప్పుడు మ్యాటర్లోకి వస్తే మిరప తోటలో ఎక్కువ మనకి నల్ల తామర పురుగు అనేది ఈ టైంలో, ఈ డిసెంబర్ టైంలో కనపడుతూ ఉంటుంది. ఎక్కువ ఈ పూతల్లో కనిపిస్తూ ఉంటుంది. సో వాటికి మనం ఎటువంటి మందులు కొడితే, అంటే అప్పుడప్పుడు మనం కొంచెం తక్కువ మందులు అంటే తక్కువ రేటు మందులు కొట్టాలి. ఆ తర్వాత ఒక్కోసారి ఎక్కువ రేటు మందులు కొట్టాలి. అంటే ఎక్కువ రేటు మందులు అంటే షిన్వా కానీ, బ్రోఫ్రియా కానీ, లేకపోతే ఎలక్టో కానీ, గ్రాషియా కానీ, లానివో కానీ, లేకపోతే జంప్ కానీ, ఇలాంటివి పెద్ద పెద్దవి కొట్టాలి. దాంతోపాటు ఒక స్ప్రే చిన్న మందులు, ఒక స్ప్రే పెద్ద మందులు, ఇలా స్ప్రే చేసుకుంటా వెళ్తే మనకి ఈ తామర పురుగు ప్లస్ మనకి మనీ కూడా బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. సో నేను వాటి గురించి మీకు ఈరోజు చెప్పబోతున్నాను. సో ఫస్ట్ మనం షిన్వాలో ఫ్లక్స్ మెటామైడ్ అనే మందు ఉంటుంది. సో ఈ షిన్వా కూడా నల్ల తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. అలానే ఇంకోటి వచ్చేసి బ్రోఫ్రియా. ఈ బ్రోఫ్రియా కూడా ఎకరానికి వచ్చేసి 34 ml. దీంట్లో బ్రోఫ్లినిలిడే అనే కెమికల్ టెక్నికల్ ఉంటుంది. ఇది కూడా నల్ల తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. అలాగే బ్రోఫ్రియా లేకపోతే ఎలాక్టో బ్రోఫ్రియా అనేది సేమ్ టెక్నికల్, ఇవి కూడా బాగానే పనిచేస్తాయి. తర్వాత గ్రాషియా అనేది సేమ్ షిన్వా గ్రాషియా అనేది సేమ్ ఒకటే టెక్నికల్, ఫ్లక్స్ మెటామైడ్, ఇది కూడా తామర పురుగు మీద బాగా పనిచేస్తుంది. తర్వాత లానివో, ఈ లానివో కూడా ఏంటంటే రెండు టెక్నికల్స్ అనమాట, కాంబినేషన్స్ అనేది బాగా పనిచేస్తాయి. ఈ లానివోలో వచ్చేసి ఫ్లక్స్ మెటామైడ్ ప్లస్ బైఫెన్ 3 అని ఉంటుంది. ఇవి కూడా ఈ రెండు టెక్నికల్స్ ఒకే దాంట్లో ఉన్నాయి కాబట్టి కాంబినేషన్స్ ఎక్కువ వాడుకోండి, అది కూడా బాగా పనిచేస్తుంది. అండ్ ప్లస్ జంపు 80% ఉంటుంది ఫిప్రోనిల్. సో దీంట్లోకి మనం రోగార్ లేదా ఫాస్మైట్, ఈ జంప్లోకి రోగార్ లేదా ఫాస్మైట్, ఈ రెండు కెమికల్స్ వాడుకోవాలి. ఇట్లా 1 by 1 chemicals మనం మిరప తోటలో వాడుకోవడం ద్వారా మనకి తామర పురుగుని మనం నివారించవచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనం ఇప్పుడు షిన్వా కొట్టామంటే దాని తర్వాత ఏదో ఒక చిన్న మందు లైక్ పోలీస్ కానీ, లేకపోతే పోలీస్ ప్లస్ రోగారు, ఈ రెండు. తర్వాత మళ్ళీ బ్రొఫ్రియా ఒకసారి, బ్రొఫ్రియా తర్వాత మళ్ళీ మనం ఏం కొట్టుకుంటాం, ఎస్ఎల్ఆర్ కానీ, ఎస్ఎల్ఆర్ ప్లస్ ఫాస్మైట్ కానీ, ఇలాంటివి. అట్లా ఒకసారి పెద్ద మందులకు వెళ్ళాలి, ఒకసారి చిన్న మందులకు వెళ్ళాలి. అలా ఈ మందులు అనేవి బ్యాలెన్స్ చేసుకుంటూ ఒకసారి పెద్ద మందులు, ఒకసారి చిన్న మందులు స్ప్రే చేసుకుంటూ ఈ నెలలో మనం తామర పురుగు మీద మనం యుద్ధం చేసి వాటిని నివారిస్తే నెక్స్ట్ మనకి కాపు అనేది చిక్కగా పడుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు మనకు ఒక కాపు పడుతుంది. ఈ తామర పురుగు వల్ల ఇంకో కాపు కూడా పడే ఛాన్స్ ఉంటుంది ఈ తామర పురుగు లేకపోతే. ఈ తామర పురుగు రావడం వల్ల మనకి ఏంటంటే మొక్క గ్రోతింగ్ ఆగిపోతుంది. గ్రోతింగ్ ఆగిపోతే మనకి కాప పూత అనేది రాలిపోతూ ఉంటుంది. సో నేను చెప్పిన మందులు వాడండి, మంచి రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది మీకు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ లైక్లు అయితే